నిమ్మ సోడా పదే, అక్కడ ఎంత యాభై రూపాయలు తీసుకుంటున్నాడు హైదరాబాద్లో. నరసాపురం రేవుకాడ కూడా పదే, కానీ ఈ సోడా బాగుంది. నరసాపురం రేవుకాడ కంట ఈ సోడా బాగుంది. మేము జీడిపల్లి కోసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నామండి. కేసిన బార్డర్ దాటేస్తున్నాము. ఇప్పుడు లక్కవరం బార్డర్కి వెళ్తున్నాం అన్నమాట మేము. ఇంకా చూడండి, ఇవన్నీ జీడి తోటలు, మామిడి తోటలు, చెరువు కర్రలు అంటారు కదా, అవి ఇంకేమి లేదు. ఒకసారి చూసేయండి. గోదావరి పాయ ఒకటి చూపిస్తానండి, చూసారా? మేము బీచ్కి వెళ్ళలేదు. బీచ్కి వెళ్తే సముద్రం పై చూద్దాం, కానీ బీచ్కి వెళ్ళలేదు, మళ్ళీ లేట్ అయిపోతుంది, ఎండ ఒకటి వచ్చేస్తుంది అనేసి ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాం. రోడ్లు అయితే ఉన్నాయండి. అమ్మో, డెలివరీ ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఇంకా ఈ రోడ్ల మీద డెలివరీ అయిపోతుంది అన్నట్టు ఉన్నాయి రోడ్లు. కొతుకులు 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 రోడ్డు అంతా ఎగిరిపోతున్నామంటే ఇలాగా కొతుకులకి. చూడండి, ఇదిగోండి, ఇది ఇక్కడ గోదావరి పాయ ఉంది అనమాట. ఇది పెద్ద కాలువలా ఉంటది, లోతు, ఊపు మాట అడిగేస్తా అడిగేస్తానికి ఉండదు. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి, కానీ పెద్ద పెద్ద చేపలు పడతాయి. లోతు అంటే అంత లోతు. చూసారా కొతుకులు మాట దీనికి. ఓకేనండి. అది మామిడికాయలు కోసేది కర్రమాట.